మీ అందరికి కూడా ఉదయకాల శుభములు. Praise the Lord to everyone. అందరూ ఎలా ఉన్నారు? ఉదయకాల శుభములు. ప్రభుతో, ఆయన కృపతో మీ అందరికీ కూడా దీవెనలు మెండుగా కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభుతో లేవండి, అంత హ్యాపీగా ఉంటుంది. ప్రభు కృప మీతో ఉంటుంది. ఈ దినమంతా కూడా మీరు చేయు పనంతటిలోనూ ప్రభు ఆలోచనలే మీకు తోడుగా సమృద్ధిగా మెండుగా ఉండును గాక. Praise the Lord to everyone. లైవ్కి వస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ఆనందదాయకంగా సమృద్ధికరమైన వాతావరణంలో ఆయన దీవెనలకు దగ్గరగా ఉండే కృప మీకు అనుగ్రహించును గాక. హ్యాపీ మూడ్లో లేవండి అందరు కూడా. మీరు లేవగానే ప్రేయర్ చేసుకోండి, సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. ఈ డే మొత్తం ఆయన కృప మీతో ఉంటుంది. ఓకే, చిన్న ప్రార్థించుకుందామండి. ఉదయకాలంలో మొదటి గడియలో ఆయనతో ఉంటే రిమైనింగ్ డే మొత్తం ఆయన కృప, ఆయన దీవెనలకు మనం దగ్గరగా ఉంటామండి. దయచేసి అందరూ ప్రార్థనలో విశ్వాసంతో ఏకీభవించండి. మీ దీవెనలు, మీ గర్భఫలాలు అన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. సమృద్ధిగా ఉంటుంది. సమృద్ధికరమైన వాతావరణంలో ఆయన దీవెనలు ఈ దినమంతా మీ గృహాలపై, మీ ఆలోచనలపై, మీరు చేయు పనంతట్లో కూడా తోడుగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you very much. Thank you. విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడ, లోక రక్షకుడ తండ్రి, ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వస్తున్నాం ప్రభా. ప్రభా యేసయ్య, మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదలలో భద్రపరుచుకొని ప్రభా మరి యొక్క దినంలో మమ్మల్ని ప్రవేశింపజేసినందుకు నీకు ముందుగా ప్రత్యేకమైన వందనాలు ప్రభా యేసయ్య. నీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు ప్రభా తండ్రి. నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా ఏకంగా చేసి ప్రభ కూడిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ దినంలో మేము చేయవలసిన పనులందు ప్రభా తండ్రి, మేము ఎవరినైతే కలవాలనుకున్నామో అటు వారితో మీరే మాట్లాడి మా రాకపోకలందు కానీ, మా పిల్లల చదువుల విషయంలో కానీ, వాళ్ళ స్కూల్ వాతావరణ విషయంలో కానీ ప్రభా సమృద్ధికరమైన వాతావరణాన్ని అందించి మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమంతా నీ కృప నీ రక్షణ కవచం మాపై ఉంచి మేము వెళ్ళేటువంటి అడుగులో, వేసేటువంటి ప్రతి అడుగులో కూడా నువ్వే ముందంజలో ఉండి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఏమైతే ఆలోచిస్తున్నామో, ఏ విధంగానైతే మా మైండ్ సెట్ తలంచుతుందో, మా క్రియలు అన్నీ కూడా నీ యందు జ్ఞాపకం చేసుకొని మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను ప్రభా. రక్షకుడా యేసయ్య, ఓన్లీ నీ చిత్తమే మా జీవితాల్లో నెరవేరబడాలని మేము ఆశిస్తున్నాం తండ్రి. ప్రభా, అట్టి విధానంలో నిన్ను వెంబడించుట్లో నా కుటుంబం ముందంజలో ఉండే కృపను నా కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ దయచేయండి ప్రభా. ఎన్నికల నన్ను జ్ఞాపకం చేసుకుని, నా భార్యను జ్ఞాపకం చేసుకోండి, నా కుమారుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, మా గృహాన్ని మా కుటుంబాన్ని ఆశీర్వదించి నిన్ను వెంబడించేటట్లు ముందంజలో ఉండే కృపను భాగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మా అవసరతలు ఏమైనాయో కానీ ప్రభా తండ్రి, మాకంటే నువ్వే ఎరిగిన వాడు కనుక ప్రభా యేసయ్య, అన్నీ కూడా మా చిత్తానికి అనుకూలంగా ఏవి కూడా మా ఆలోచనలో మా క్రియలు ఏవి కూడా మా జీవితంలో జరగకుండా నీ యందు బయలుపరచుకొని నీ యందు నీ చిత్తమే మా జీవితాలలో జరుగులాగున మమ్మల్ని మెండుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, నీ చిత్తమైతే ఈ దినంలో నీ యొక్క నీ యందు ప్రభా నేను విశ్వాసం కోల్పోకుండా మేము బలహీనపడిన సందర్భాలు ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా అపారమైన ప్రేమతో క్షమించమని ప్రార్థిస్తాను ప్రభా. నా కుటుంబ సభ్యులందరూ చేసిన తప్పిదముల తరపున ప్రార్థిస్తున్నాను తండ్రి. నా కుటుంబ పక్షాన్ని ప్రార్థిస్తున్నాను తండ్రి. నా కుటుంబ పక్షాన్ని ప్రార్థిస్తున్నాను యేసయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి. ఎంతమంది అయితే నా కుటుంబంలో అనారోగ్య పరిస్థితిలో ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా యేసయ్యా. అదే మాదిరిగా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో నీ యందు ఆశతో ఉన్నారో వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోమయ్యా యేసయ్యా. తండ్రి, సహాయం చేయండి, సహాయం చేయండి. అట్టి ఆశ వారి యందు భంగం కలిగించకుండా నువ్వు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నావు తండ్రి. రక్షకుడా యేసయ్యా, నీయే నీవే ఉన్నావు, నీ చిత్తమే నీ క్రియలే మా జీవితంలో మెండుగా జరుగులాగున్నా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి ప్రభా యేసయ్యా. వినయంతో ప్రాధేయపడుతున్నాను ప్రభా, ఆశ్చర్యాలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి. పడిపోయిన వారందరి జీవితాల్లో నువ్వు గొప్ప వెలుగుమయమైన జీవితంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. అట్టి క్రియ నువ్వు ఈ సమయంలోనే తండ్రి జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నువ్వే ఉండండి, ఇద్దరి మధ్యలో నువ్వు ఉండి ఏకాగ్రత ఏక మనసును దయచేయమని ప్రార్థిస్తున్నా యేసయ్యా. అదే మరి క్రమంలో ఎంతమంది బిడ్డలైతే హాస్పిటల్లో తండ్రి హాస్పిటల్ అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్నారో వారందరిని కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. వారందరికీ సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయండి యేసయ్యా. అదేవిధంగా ప్రభు ఎంతమంది అయితే బిడ్డలు ప్రయాణంలో ఉన్నారో అటు వారందరికీ నీ రక్షణ కవచం, నీ దేవదూతల కాపుదల తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. ప్రభా రక్షకుడు యేసయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి. ఎంతమంది వృద్ధులైతే ఉన్నారో ప్రభా తండ్రి ఏ తోడు లేకుండా అనాథాశ్రమంలో ఉన్నారో అటు వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్యా. నువ్వే తోడుగా ఉండండి, తోడుగా ఉండండి. అదే మా క్రమంలో ప్రభా ఎంతమంది గొడవలతో ప్రభా యేసయ్య కోర్టు సమస్యలతో భూ తగాదాల విషయంలో గొడవలు పడి ప్రభా అల్లరి సాతాను ప్రేరేపిత ప్రభావితంలో రోజులలో ఉండి తండ్రి యేసయ్య సాతాను క్రియలకు దగ్గరగా ఉండి ప్రభా తండ్రి అలజడులు అలజడులు తండ్రి అవాంతరమైన పరిస్థితులు ఏర్పడి కోర్టు కేసుల విషయంలో తిరుగుతున్నారో వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుని యేసయ్య. సమృద్ధికరమైన మనసును, ఏకాగ్రతను, నీ అందు విశ్వాసాన్ని వారికి దయచేయండి. ప్రశాంతకరమైన వాతావరణంలో వాళ్ళ కదలికలు జరుగులాగా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను. అదే మా క్రమంలో ప్రభా ఎంతమంది బిడ్డలైతే నీ అందు వారి కుటుంబ అవసరాల నిమిత్తం ఉద్యోగరీత్యా జాబులు చేస్తున్నారో వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. యేసయ్యా తోడుగా ఉండండి, నీ రక్షణ కోసం తోడుగా ఉంచండి ప్రభా యేసయ్యా. అదే మా క్రమంలో ఎంతమంది అయితే నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మంచి ఉద్యోగం కల్పించి ఆరోగ్యకరమైన వాతావరణం దయచేయండి. నిన్ను కొనియాడి నిన్ను ఆనంది నీ యందు ఆనందించే కృప జీవితాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆశతో ఉన్నారు ప్రభా తండ్రి, ఇంటర్వ్యూలోకి వెళ్ళి ఉద్యోగం రాక తండ్రి తిరుగు తిరిగి వచ్చిన రోజుల్లో తిరిగి వచ్చిన పరిస్థితిలో ఉన్న నిరుద్యోగులందరి కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. మంచి చక్కటి ఉద్యోగాన్ని దయచేయండి. కుటుంబాన్ని పోషించుకునే స్తోమతను వారికి దయచేయండి. ఏ ఒక్కరు కూడా వృధా కాకుండా నువ్వు ఇచ్చిన జీవితాన్ని సద్వినియోగపరుచుకునే భాగ్యం మాకు దయచేయండి యేసయ్యా. తండ్రి కృపగా దేవ రక్షకుడు నీ యొక్క మహిమోన్నతమైన నామంలో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మిగిలి ఉన్న ఈ దినమంతే నీ కృప నీ సంరక్షణలోకి తీసుకొని నీ రక్షణ కవచం మా పైన ఉంచి మా యొక్క రాకపోకలందు తోడుగా నువ్వు ప్రార్థిస్తున్నా. ఎన్నికలు నన్ను జ్ఞాపకం చేసుకుని నా భార్యను నా జ్ఞాపకం చేసుకొని నా కుమారుని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. మంచి ప్రయోజకరమైన వ్యక్తులుగా మా ద్వారా ఇతరులు నీ నీ మేలులను నీ మేలులను ఇతరులకు చెప్పే కుటుంబంగా నా కుటుంబం ఎల్ల వేళలా నీ అందు విశ్వాసంలో ముందంజలో ఉండే కృపా భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షకుడు రక్షకుడు సమస్తము చేయవాడవు నీవే, సమస్తమును సమకూర్చువాడవు నీవే తండ్రి. యేసయ్య రక్షకుడు ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది బిడ్డలైతే తండ్రి అనారోగ్య పరిస్థితుల్లో బిజీ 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 వాతావరణంలో ఉన్నారో అటు వారందరూ కూడా నెమ్మదికరమైన వాతావరణాన్ని దయచేయండి ప్రభా తండ్రి. ఎటువంటి అలజడులు, గొడవలు, కోర్టు విషయాలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ విషయంలో గొడవలు అలాంటివి ఇవి కూడా రాకుండా ఉన్న నువ్వే సమృద్ధిగా ఉండి, నువ్వే నాయకుడుగా ఉండి, మార్గదర్శకుడుగా ఉండి వారి జీవితాలను మరి మనం నిలబెట్టి వారికి శాంతికరమైన నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా తండ్రి, నీ చిత్తం మధ్య ప్రభా నీ రాకడ సమీపంగా ఉంటే నా కుటుంబాన్ని నీ అందు విశ్వాసం ఉన్నట్లు సిద్ధం చేయమని ప్రార్థిస్తున్నా. వేరే తలంపులు, వేరే ఆలోచనలు ఏవి కూడా రాకుండా నా కుటుంబం నిన్ను వెంబడించిట్లా ముందుండే కృపను దయచేయండి ప్రభా. తండ్రి ప్రభా తండ్రి యేసయ్య, నా కుటుంబంలో అందరూ కూడా శాంతికరమైన వాతావరణాన్ని దయచేయండి. అదేవిధంగా ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ఆశీర్వదించి, ఎంతమంది బిడ్డలైతే ఏ విశ్వాసంతో నీ అందు ఏ తండ్రి నీ అందు ఏమి ఆశించాలని ఆశతో ఉన్నారో అట్టి ఆశను భంగం కలిగించకుండా వారి యొక్క ఆలోచనలకు నీ తలంపులు తండ్రి దగ్గర లాగున అట్టి కృప వారికి సమృద్ధిగా సమకూర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, మిగిలి ఉన్న ఈ ఉదయకాల సమయాన్ని మొత్తం కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ ప్రభా నీ చిత్తమైతే నీ ఆలోచన విధానానికి మేము దగ్గరగా ఉంటే మరి యొక్క మార్ని ఈ లైవ్ ప్రోగ్రాంలో కలుసుకునే భాగ్యం మాకు సమకూర్చమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరు కూడా చెడు అలా చెడు ఆలోచనలు, చెడు అభిప్రాయాలతో లేకుండా సమృద్ధికరమైన మనసును, నెమ్మదిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ అందు ఎదగాలనుకుంటున్న ప్రభా నీ చిత్తమే జరుగును కన్నా జీవితంలో యేసయ్యా తండ్రి నన్ను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా యేసయ్యా. నీ అందు విశ్వాస పాత్రుడనైతే నా జీవితం ఏ విధంగా ఉంటుందో ఆశతో ఉన్నాను, ఆశతో ఉన్నాను తండ్రి, విశ్వాసంతో ఉన్నాను ప్రభా తండ్రి. నన్ను కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని నా పరిచర్య ద్వారా తండ్రి ఇతరులకు మేలు కలుగులాగున నన్ను దీవించి ఆశీర్వదించమని నీ కృప సమృద్ధిగా నా పైన నా కుటుంబం పైన ఎల్లవేళలా తోడుగా ఉంచి నా కుటుంబంలో ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో అన్నీ కూడా సమృద్ధిగా సమకూర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా యేసయ్య, సామెతల గ్రంథంలో ఆహార ప్రార్థించినట్టుగా ప్రార్థిస్తున్న యేసయ్య, నన్ను అధిక ధనవంతుడుగానే ఐశ్వర్యవంతుడుగానే నా అవసరం లేదు ప్రభా. తండ్రి, కటిక పేదరికం దరిద్రునిగానైనా చూడకు ప్రభా. నీ చిత్తానికి అనుసారంగా నీ అందు విశ్వాసంతో ఉంటే చాలు ప్రభా. ఆ కృప నాకు దయచేయమని ప్రభా. తండ్రి యేసయ్య, యేసయ్య ప్రభా, మరి కుమార్ ప్రార్థిస్తున్నాను తండ్రి, అధిక ఐశ్వర్యవంతుడిగానే నన్ను చూడకు తండ్రి, కటిక దరిద్రునిగానే నన్ను చూడకు ప్రభా. నీ అందు విశ్వాస పాత్రుడనైతే నాకు చాలు ప్రభా. తండ్రి, నీ కృప నీ ఆశీర్వాదం నాకు నీ ఎప్పుడు కూడా దగ్గరగా ఉండే వాక్యం నాకు నాకును నా కుటుంబానికి సమృద్ధిగా సమకూర్చమని ప్రభా మరి కుమార్ ప్రార్థిస్తూ నీ యొక్క నామంలో ప్రార్థించి వినయంతో అడిగి వేడుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి. ఈ దినమంతే నీ ఆశీర్వాదాలకు మేమును నేను లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డలు కూడా తోడుగా ఉండమని, సహాయం చేయమని, అట్టి సమృద్ధికరమైన వాతావరణంలో మమ్మల్ని నడిపించమని, మా మార్గాలన్నీ నీకు అప్పచెప్పుకొనుచు యేసుక్రీస్తు నామంలో వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Thank you అండి. Praise the Lord, praise the Lord to everyone. Thank you. Praise the Lord అండి, praise the Lord. ప్రభు దీవెనలు మీపై మెండుగా ఉండగా ఈ దినంలో మీరు ఏ పని చేసినా కూడా ఆయన నామంలో చేయండి, ఆయన క్రియలు మీతో ఉంటాయండి ఎల్లవేళలా. అయితే ఈరోజు వాగ్దానం చూసుకుంటే ప్రభు మనతో ఉండడం కాక ఈరోజు వాగ్దానం చదువుకుందామండి. ప్రభు కృప వల్ల ఈరోజు ఈ వచనాలు మన జీవితంలో సమృద్ధిగా ఫలించును కాకండి. ఇట్టే ఆ వాగ్దానం విషయంలో కానీ మన క్రియల విషయంలో కానీ మనకు ప్రభువుకు ఆయన విశ్వాసపాత్రుడుగా ఉంటూ మరింత దగ్గర అయ్యే ప్రయత్నం చేద్దాం. ప్రభు మాటల్లో ఈరోజు మనకు గుర్తు చేస్తున్న వచనాలు చూద్దామండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము తొమ్మిదవ వచనం అండి. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. Thank you అండి. ఈ మాట లేని విశ్వాసం ఉంచండి. ప్రభు కృప మీతో ఉండును గాక. సమృద్ధికరమైన వాతావరణంలో ఆయన దీవెనలకు దగ్గరగా ఉండండి. ప్రభు కృప మీతో ఉండును గాక. Thank you అండి. Thank you very much. Thank you. Okay అండి. May God bless you. ప్రభు కృప ఆయన చిత్తం ఉంటే మళ్ళీ ఒక మటే కుమారు లైవ్ ప్రోగ్రామ్ కలుస్తానండి. బాయ్ అండి. Thank you. May God bless to all.